నటసింహం బాలయ్య అఖండ టూతో దండయాత్ర భారీగానే చేయబోతున్నాడు. ముందు పాటని బాలీవుడ్లో పేల్చాడు. ఇప్పుడు మాటల తూటాలని ట్రైలర్ రూపంలో బెంగళూరులో పేల్చాడు. కట్ చేస్తే ఈ సినిమాతో నార్త్ ఇండియా నుంచి నాన్ రెసిడెంట్ ఆఫ్ ఇండియా వరకు సౌండ్ వచ్చేలా సినిమాతో దాడి చేయబోతున్నాడు. Trailer launch event mind blank చేసింది. నిజంగా టీజర్ని పాటలు మించితే వాటిని మించేలా ట్రైలర్తో అఖండ టూ దండయాత్ర సాలిడ్గా ఉంది. ప్రమోషన్ కొంచెం తక్కువగా చేస్తున్నారేంటి అని డౌట్ వచ్చే లోపే ప్రమోషన్ బీట్ పెంచేసింది ఫిలిం టీం. ఇంకా చెన్నై కొచ్చిలో ప్రమోషనే మిగిలి ఉంది. అక్కడ కూడా అఖండ టూ తాండవాన్ని గట్టిగానే ప్రమోట్ చేయబోతున్నాడు. ఇంకా పద్నాలుగు రోజులు అంటే అఖండ సీక్వెల్ రిలీజ్ కి రెండు వారాలే గడువు ఉంది. మొన్న ముంబై, ఇప్పుడు బెంగళూరు, వచ్చే వారం చెన్నై, కేరళ, తర్వాత వారం చలో అమెరికా. మొత్తంగా మాస్ పూనకాలు లోడ్ చేస్తోంది అఖండ two team.
God of masses బాలయ్యతో mass మతిపోగొట్టే సినిమాల స్పెషలిస్ట్ బోయపాటి సీను తీసిన మూవీ అఖండ టూ తాండవం. బాలయ్య కెరీర్లో పూర్తి స్థాయిలో పాన్ ఇండియా లెవెల్లో ఐదు భాషల మార్కెట్ మీద దాడి చేస్తున్న తొలి సినిమా. అది కూడా పాన్ ఇండియా లెవెల్లో హై ఎక్స్పెక్టేషన్స్తో వస్తున్న మూవీ కూడా. ఎందుకంటే అఖండ తెలుగులోనే కాదు, ఇక్కడ సౌండ్ చేస్తే నార్త్ ఇండియాలో కూడా రీ సౌండ్ చేసింది. అందుకే నార్త్ ఇండియాలోనే కాదు, కర్ణాటకలో కూడా ఈ మూవీ మీద భారీ అంచనాలున్నాయి. తెలుగు రాష్ట్రాలు కర్ణాటకతో సమానంగా నార్త్ ఇండియాలో భారీ ఎత్తున ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఈ అంచనాలకు తగ్గట్టుగానే ట్రైలర్ పేలింది. ముందు అఖండ టూలో బాలయ్య నాగసాధువు పాత్ర తాలూకు టీజర్ ఘనంగా దూసుకువెళ్తే మరో మాస్ పాత్ర టీజర్ మైండ్ బ్లాంక్ చేసింది. తర్వాత Akhanda two theme song promo దుమ్ము దులిపితే వెంటనే మరో మాస్ పాత్ర తాలూకు జాజికాయ పాట తూటాలా పేలింది. మొత్తంగా ఒకవైపు భక్తి, మరోవైపు మాస్ డ్రామా, ఇలా మాటలు, పాటలు, టీజర్లు అన్నీ పక్కా లెక్కతో వదులుతూ వచ్చారు. ఇప్పుడు కన్నడిగుల అడ్డ ఇప్పుడు కన్నడిగుల అడ్డాలో భారీ ప్రమోషన్తో ఎమోషన్ పెంచారు. టీజర్లు, సాంగ్స్ని మించేలా ట్రైలర్ భారీగా దుమ్ము దులుపుతోంది. లార్జర్ దాన్ లైఫ్ అనిపించే హిస్టారికల్ మూవీస్ వచ్చాయి. మాఫియా డాన్లా కేజీఎఫ్లు కనిపించాయి. కాంతారా లాంటి కంప్లీట్ డివోషనల్ డ్రామాలు మతిపోగొట్టాయి. కానీ ఫస్ట్ టైం ఇటు డివోషన్ అటు మాస్ ఎమోషన్ కలగలిపిన పాన్ ఇండియా మూవీగా అఖండ టూ వస్తోంది. ట్రైలర్ రప్పారప్పా ర్యాంపేజ్ అంటున్నారు. నిజంగా మాస్ పల్స్ తెలిసిన దర్శకుడిగా బోయపాటి పేరు ట్రైలర్తో మారుమోగుతోంది. అఖండ టూ కాంతారాని మించేలా కనిపిస్తోంది. అఖండ టూ ఏమాత్రం టాక్కి తగ్గ కిక్కిస్తే మాత్రం బోయపాటితో బన్నీ సినిమా కూడా ఓకే అయ్యేలా ఉంది. విచిత్రం ఏంటంటే చిరు, నాగ్, బాలయ్య, వెంకి ఈ నలుగురిలో పాన్ ఇండియా లెవెల్లో ఇంత హైప్తో ఓ మూవీ చేసి రిలీజ్ చేస్తుంది మాత్రం నటసింహమే. చిరు, సైరాకు కూడా ఇలాంటి బజ్ కనిపించలేదు. మిగతా సీనియర్స్ తాలూకు ప్రయోగాలకు ఈ రేంజ్ క్యూరియాసిటీ, మార్కెట్లో వైబ్రేషన్స్ రాలేదు. అఖండ వల్లే అఖండ టూకి ఈ రేంజ్లో పూనకాలు కనిపిస్తున్నాయి. ట్రైలర్లో కంటెంట్ ఆ పూనకాలకు మరింత మాస్ ఎమోషన్స్ని యాడ్ చేస్తోంది.